రాధా,
డాక్టర్, మీకు కావాల్సింది రెండు మనసులు కాదు, మీరు ప్రేమించిన మనిషిని మరిపించే మరో మనిషి.
అదంత తేలిక కాదు రాధా.
అయితే నా బ్రతుకుని తేలిక చేయదలుచుకున్నారా?
రాధా,
అవును డాక్టర్, నేను మనశ్శాంతితో తలెత్తుకు తిరగాలంటే మీరు పెళ్లి చేసుకోవాలి.
ఓఎస్, తప్పకుండా చేసుకుంటాను, కానీ ఇప్పుడు కాదు.
ఎప్పుడు?
నువ్వు నీ భర్తతో సుఖంగా కాపురం చేస్తున్నప్పుడు.
ఇస్తాం ఇస్తాం ఇస్తాం. ఎప్పుడయ్యా నువ్వు ఇచ్చేది? నేను చచ్చిన తర్వాత ఇస్తావా నువ్వు?
చస్తే ఇచ్చామో లేదో ఎలా తెలుస్తుందయ్యా?
నువ్వు చచ్చి స్వర్గానికి వచ్చిన తర్వాత.
నేను స్వర్గానికి వచ్చినా నువ్వు అక్కడే ఉంటావని ఏమిటి నమ్మకం? నేను స్వర్గానికి, నువ్వు నరకానికి, నువ్వు నరకానికి, నేను స్వర్గానికి పోవచ్చు కదా.
అంటే అంటే నువ్వు ఖచ్చితంగా డబ్బు ఎగ్గొడ్డానికే నిశ్చయించుకున్నావు అన్నమాట.
అంతా ఆ పైవాడిదయ్యా.
ఎవడయ్యా పైవాడు? అప్పిచ్చింది నేనైతేను. చూడు రామదాసు, నిన్ను చంపి గాని నేను చచ్చినా చావను. ఈ రోజు నాకు రావాల్సిన ఐదు వేల రూపాయలు అనా పైసలతో సహా తెచ్చి అక్కడ పెట్టు.
ఎక్కడ పెట్టాలో చెప్పబోయా, అక్కడ పెడతాను.
ఎక్కడో ఎందుకయ్యా, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెడితేనే కానీ నేను కదలను.
సరే కూర్చోవయ్యా, కూర్చో. చూడు సుబ్రహ్మణ్యం, మనకి పైవాడి దయ కావాలయ్యా. మనిషి పుడుతూనే డబ్బు తీసుకురాడు, పోయేటప్పుడు డబ్బు పట్టుకుపోడు.
ఏమిటయ్యా పట్టుకుపోయేది? నీలాంటి వాళ్ళు ఏమైనా మిగలనిస్తేనా నాకు? సిగ్గు లేకపోతే సరి. అసలు నీతో పని ఏమిటి నాకు? అమ్మా లక్ష్మమ్మ తల్లి,
దాన్ని ఎందుకయ్యా పిలుస్తావు?
నీ మీద నమ్మకం లేదు కనుక. అమ్మా లక్ష్మమ్మ తల్లి.
చెయ్యి తీరికలేదు, పైకి వెళ్ళు.
అమ్మా ముష్టివాణి కాదమ్మా, అప్పిచ్చి చెప్పులు అరిగేలా తిరుగుతున్న సుబ్రహ్మణ్యాన్ని.
అయ్యో మీరా? నమస్కారం అండి.
సంస్కారం లేని నమస్కారాలు ఎందుకమ్మా? నా డబ్బు నా మొహాన బారేయండి, నే పెడతా వంద నమస్కారాలు. వంద.
పెద్దవారు అలా అనకండి.
నేను పెద్దవాణ్ణా? మీ ఆయన కన్నా చిన్నవాణ్ణమ్మా.
పోనీ అలాగే అనుకోండి. ఉన్న పళంగా అంత డబ్బు తీసుకొచ్చి కట్టమంటే ఇప్పుడు ఎక్కడి నుంచి తేగలం?
తెచ్చుకుని తిన్నప్పుడు ఏమైంది తెలివి ఏంట? ఏమైంది ఏంట?
సుబ్రహ్మణ్యం గారు ప్లీజ్ కొంచెం గడువు ఇవ్వండి.
ఈసారికి నీ మొహం చూసి వదిలేస్తున్నా. ఇదిగో రామదాసు, మీ అమ్మాయి మొహం చూసి వదిలేస్తున్నా. ఇదిగో లక్ష్మమ్మ, మీ అమ్మాయి మొహం చూసి, రే అంజి, మీ అక్కయ్య మొహం చూసి వదిలేస్తున్నా. ప్రాణమా?
ఆ ఏమో అంతా పైవాడిదయ్యా.
చూసి నోరు ఇవయ్యా, నువ్వు ఇవ్వాల్సిన ఐదు వేలు నీ అమ్మాయి మొహం చూసి.
వదిలేశానన్నావుగా, వదిలేయి వదిలేయి.
చూడండి రామదాస్ గారు, ఆయన రుణాన్ని మీరు తీర్చలేరు. మీ రుణం తీరాలంటే నేను ఒక మాట చెప్తాను. మీ అమ్మాయి పద్మని ఆయనకిచ్చేసి వివాహం చేసేయండి. మీ పద్మ వివాహం జరిగినట్టుంటుంది. మీకు ఇతరత్రా ఉన్న రుణాలు తీరిపోతే మీ పిల్లల చదువు నిరాఘాటంగా సాగిపోతుంది. ఏమంటారు? అదేమిటయ్యా అలా నోరు తెచ్చుకున్నావు? మన రాజారాజ నరేంద్రుల వారు చిత్రాంగం చేసుకోలేదు. అంతవరకు ఎందుకయ్యా, మన దేవదాస్ చేసుకోబోయే పార్వతిని లింగాపురం జమీందారు చేసుకోలేదటయ్యా. చూడు, అత్తవారి పోరు లేదు, ఆమె ఎప్పుడో చచ్చిపోయింది. నీ కుమార్తె పద్మ ముచ్చటగా మూడో భార్య అవుతుంది.
చాలు చాలేవయ్యా, ఇదే నువ్వు తీసుకొచ్చిన సంబంధం. ముక్కు బుత్తలా నా బిడ్డను ముసలాడికి కట్టబెడదామని చూస్తావా?
అది కాదు తల్లి, నేను చెప్పేది ఏమిటంటే.
అంతా విన్నాను, చెప్పినంత వరకు చాలు, ముందుకు నుంచి వెళ్ళు.
లక్ష్మి, నీకేం తెలీదు, నువ్వు ముందు లోపలికి వెళ్ళు.
ఏమండి, మీరు మీరు కూడా ఈ సంబంధాన్ని ఒప్పుకుంటున్నారా?
ఒప్పుకోక చావమంటావా? ఇంతకన్నా మంచి సంబంధం మనకు చచ్చినా తేలేం. ఒకవేళ తెచ్చినా దాని చెర అది వదిలించుకుని వెళ్ళిపోతుంది. కానీ మన గతి పట్టించుకునేది ఎవరు? ఈ సంబంధం చేస్తే అన్నీ తీరిపోతాయి. నా మాట విను, ముందు లోపలికి వెళ్ళు.
మీరు ఎన్నైనా చెప్పండి, ఈ సంబంధాన్ని నేను చచ్చినా ఒప్పుకోను.
ఒప్పుకోకపోతే ముందు నేను చస్తాను.
ఏమండి,
ముందు లోపలికి పో. ఆచార్య గారు, రేపటి రోజు బ్రహ్మాండంగా ఉంది.
అయ్యా,
ముసలాయన్ని పట్టుకొచ్చి ప్రధానం ముగించి పెళ్లికి ముహూర్తం పెట్టించండి, పెళ్లి చేసేద్దాం.
శుభస్య శీఘ్రం.
మా నాన్న నాకు ఎలాగోలాగో పెళ్లి చేసి నన్ను వదిలించుకోవాలనుకుంటున్నాడు మురళి. కళ్ళ నీళ్లు పెట్టుకోవటం తప్ప నన్ను కాపాడే శక్తి మా అమ్మకు లేదు.
పద్మ, నీ బాధ నాకు అర్థమైంది పద్మ. వీలైనంత త్వరలో మీ వాళ్ళతో మాట్లాడి నిన్ను నాదాన్ని చేసుకుంటాను. మీ కుటుంబ భారాన్ని ఇద్దరం కలిసి భరిద్దాం.
Murali,
Promise Padma,
Murali,
promise.
Murali.
Acharya గారు, అన్ని విషయాలు మాట్లాడినట్టేనా?
ఓ, ఇంకా సందేహం ఎందుకండి?
ఏం లేదు, వెళితే కొట్టరు కదా అని.
ఓ అదే మీ భయం. అలాంటిది ఏమీ జరగదు. అలా ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా కొడితే మీ తలకి నా తల అడ్డు వేస్తానండి, నా తల అడ్డు వేస్తా.
ఆచార్య గారు, తలంటే గుర్తొచ్చింది, ఇక్కడ ఎక్కడ బండి కనబడదేమిటండి?
బండే బండి ఎందుకండి అసహ్యంగాను? అలా మీరు నడవలేకపోతే చెప్పండి, రిక్షాలో తీసుకెళ్తా, రిక్షాలో తీసుకెళ్తా.
నేనేం వయసు మళ్ళీన వాడిని అనుకున్నావా నడవలేకపోవడానికి? మా పనేవాడి భయ్యా, అక్కడ కూడా ఇలాగ మాట్లాడతావా ఏమిటి?
అదే అలా లేదు. పదండి పదండి పదండి.
నడు.
ఎక్కడికి వెళ్ళారు?
ఏమన్నాయ్?
ఆర్మీ దుంప తెగ. మీరు బండి బండి అంటుంటే ఎందుకో అని అనుకున్నాను. ఎందుకటండి ఈ సంగతి ఆ బండివాడికి తెలిస్తే మీ జుట్టుడే వరకు బాదుతాడు. లేచిరండి, లేచిరండి.
పెళ్లి ఏర్పాట్లంటే ఒక్కరు రారు, భోజనాలంటే మాత్రం అందరూ తయారవుతారు. అవును, వీళ్ళు ఇంకా రాలేదే. వస్తున్నారు.
అయ్యా రామదాసు గారు, మేము వచ్చేసాం.
వచ్చారా? దయచేయండి దయచేయండి, మీకోసమే చూస్తున్నాను. వారేరి కుడికా లోపల పెట్టండి.
అడుగో.
అవును, యమగండంలో వచ్చారే?
పర్వాలేదు పర్వాలేదు, జపం చేసి సర్దుబాటు చేసుకుందాం. వచ్చే దారిలో కాస్త బండి లేట్ అయింది లేట్ అయింది.
పర్వాలేదు పర్వాలేదు.
రామదాసు గారు, ఇదిగో చీర రవిక నగా నట్ర అన్నీ పట్టుకొచ్చాం. అమ్మాయిని పిలిపిస్తే ప్రధానం చేసుకుందాం.
అమ్మాయి వచ్చేస్తూ ఉంటుంది.
అసలుందే?
అయ్యో లేకేమండి, టైప్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళింది, వచ్చే టైం అయింది. ఇదిగో లక్ష్మి, బియ్యాల వారికి వేడివేడిగా కాఫీ గట్రా పంపించు.
కాఫీ లేదు, ఏం లేదు. ఈవేళ ఉదయం నుంచి అసలు పోయే రాజే లేదు.
కట్టెలు తడిసి ఉంటాయి. ఒరే అంజిగా, నువ్వైనా కాస్త కాఫీ హోటల్కి వెళ్ళి కాఫీ పట్టారా?
అంతా పైవాడే చూసుకుంటాడు, నేను పోను.
అంతా స్ట్రైక్ చేశారు సుబ్రహ్మణ్యం గారు, ఏమనుకోకండి.
ఏమీ పర్వాలేదు, అన్నీ చూసుకోవటానికి నేను ఒక్కడిని ఉన్నాను కదటండి.
అమ్మాయి బదులు నాకు ఇప్పించి నేను పుచ్చుకుంటాను.
శుభస్య శీఘ్రం. అలా చూస్తారు ఏమిటంటే, ఇవ్వండి ఇవ్వండి.
నానా, ఏమిటి మీరు చేస్తున్నది?
పెళ్ళమ్మా, నీ పెళ్ళి.
అక్కర్లేదు నానా, నాకు అక్కర్లేదు.
అమ్మా,
మీకంత భారంగా ఉంటే చెప్పండి నానా, ఏ నోతులోనో గూతులోనో దూకుతాను. అంతేగాని కాటి కాడు చప్పుకున్న ముసడికి నన్ను కట్టబెట్టాలని చూస్తారా? నిలువునా నా గొంతు కోస్తారా? మీరు ఒక్కన్న తండ్రేనా?
కాబట్టేనమ్మా ఈ బాధ. నా మాట విని తల్లి, నువ్వు ఈ సంబంధం చేసుకుంటే నీ తమ్ముడు, చెల్లెళ్ళు, అమ్మ, నేను అందరూ సుఖపడతారు.
నానా, మీరందరూ సుఖపడాలంటే కేవలం ఇదొకటే మార్గం కాదు నానా.
పద్మ,
నేను ఈ పెళ్లికి చచ్చినా ఒప్పుకోను. కొంచెం కూడా మానవత్వం లేకుండా మీరు ప్రవర్తించినప్పుడు నేను ఇంట్లో ఒక క్షణం కూడా ఉండలేను.
ఆగు, ఎక్కడికే?
నన్ను వదులునానా, వదులునానా.
ఆగు. నీ భర్తనే గౌరవం ఏమాత్రం ఉన్నా ముందు లోపలికి పో, పో లోపలికి. పెళ్ళి కొడుకు రెండు గదులు వస్తే గానీ బుద్ధి రాదు. పదా పదా, లోపలికి పో.
ఏం బాబు, ఏం జరిగింది?
మా అక్కయ్య ఈ ఉత్తరం రాసిచ్చింది.
మురళి, అనుకోకుండా పరిస్థితులు విషమించాయి. మా నాన్న నన్ను బలవంతంగా ఒక ముసలాడికిచ్చి పెళ్లి చేయబోతున్నాడు. ఈ రాత్రి ఎనిమిది గంటలకే పెళ్లి.
పద్మ, నువ్వు ధైర్యంగా ఉండు. అన్ని ఏర్పాట్లతో దేవాలయంలో నీకోసం ఎదురు చూస్తుంటాను. ఎలాగైనా సరే నువ్వు ఇంట్లో నుంచి తప్పించుకుని ఇక్కడికి చేరుకో. ఇట్లు నీ మురళి. ఇది తీసుకెళ్లి మీ అక్కకిచ్చి ఏం భయం లేదని చెప్పు. వెళ్ళు.
రాధ, భయం కాదు కావాల్సింది, ధైర్యం. ఇప్పుడు చెప్పకపోతే ఇక నీ జీవితంలో చెప్పలేవు. చెప్పే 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 మురళి, చెప్పే చెప్పే. మురళి, నీ దగ్గర నేను దాచవలసిందేమీ లేదు. నా తనువు, నా బ్రతుకు అంతా నీకోసమే మురళి. దానికి కారణం నేను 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 నీ భార్యని మురళి, నీ అర్ధాంగిని. నీ ప్రేమ కోసం బ్రతుకుతూ నాకు ప్రాణిని మురళి. మాట్లాడవేమో.
అమ్మా,
ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి. ఇవాళ సాయంత్రం తులసీ వ్రతం చేస్తే నిత్య సుమంగళి.
అమ్మా.
ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి. ఇవాళ సాయంత్రం తులసీ వ్రతం చేస్తే నిత్య సుమంగళిగా వర్ధిల్లుతారు.
అలాగా, ఉండండి స్వామి.
దీర్ఘ సుమంగళీ భవ.